నమస్కారం. ఈరోజు మనం భారతదేశపు అపారమైన వైవిధ్యంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. మన దేశ కథనాన్ని ఏ అంశాలు రూపొందిస్తున్నాయో చూద్దాం. అంటే సహజ వనరుల దగ్గర నుండి మనం ఎదుర్కొంటున్న సవాళ్ల వరకు. దీనికి మన ఆధారం 10వ తరగతి భూగోళ శాస్త్ర పుస్తకం సమకాలీన భారతదేశం 2. మన లక్ష్యమేంటంటే భారతదేశపు విస్తారమైన వనరులు, వాటిని అభివృద్ధి కోసం ఎలా వాడుతున్నాం, మరి ఈ క్రమంలో సుస్థిరత ఎందుకంత ముఖ్యం, వీటి మధ్య ఉన్న ఆ సంక్లిష్టమైన సంబంధాన్ని అర్థం చేసుకోవడం. ఈ పుస్తకంలోంచి కీలకమైన ఆలోచనలను బయటకు తీద్దాం.
తప్పకుండా. అంటే ఆ పుస్తకం మొదట్లోనే, మొదటి అధ్యాయంలోనే ఒక మంచి చిత్రముంది చూడండి. ప్రకృతి, సాంకేతికత, సంస్థలు, వీటి మధ్య ఉండే పరస్పర ఆధారం గురించి చెప్తుందది.
అవునవును, ఫిగ్ 1.1 కదా?
ఆ, అదే. మానవులు ప్రకృతితో ఎలా, అంటే సాంకేతికతతో ఎలా ఇంటరాక్ట్ అవుతారో, ఆ తర్వాత ఆర్థిక అభివృద్ధి కోసం సంస్థలను ఎలా ఏర్పాటు చేసుకుంటారు, దీన్ని బాగా వివరిస్తుంది. మన చర్చకు ఇది మంచి ప్రారంభమన్నమాట.
నిజమే. అసలు ముందు వనరు అంటే ఏంటో నిర్వచిస్తే బావుంటుందేమో.
మంచి పాయింట్. మొదటి అధ్యాయం ప్రకారం మన పర్యావరణంలో దొరికేది, మన అవసరాలను తీర్చగలిగేది, ఆపై సాంకేతికంగా అందుబాటులో ఉండాలి, ఆర్థికంగా లాభదాయకంగా ఉండాలి, ఇంకా సాంస్కృతికంగా కూడా ఆమోదయోగ్యంగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే దాన్ని వనరు అంటాం.
అంటే ఇన్ని లక్షణాలుండాలన్నమాట.
అవును. వీటిని మళ్ళీ రకరకాలుగా వర్గీకరించవచ్చు కదా, వాటి మూలం ఆధారంగా. అంటే జీవమున్నవా లేనివా అని. జీవ, నిర్జీవ వనరులు అంటారు. అడవులు, జంతువులు జీవవనరులు. గాలి, నీరు, ఖనిజాలు నిర్జీవ వనరులు. అలాగా?
సరిగ్గా చెప్పారు. అలాగే అవి మళ్లీ దొరుకుతాయా లేదా అన్న దాన్ని బట్టి పునరుత్పాదక, పునరుత్పాదకం కాని వనరులు అని కూడా విభజిస్తారు. సౌరశక్తి, గాలి, నీరు కూడా కొంతవరకు ఇవి పునరుత్పాదకం కిందకొస్తాయి.
బొగ్గు, పెట్రోలియం లాంటివి. అవి ఒక్కసారి వాడితే అయిపోతాయి కాబట్టి పునరుత్పాదకం కానివి.
అంతే. అయితే ఇక్కడ విషయం, చాలామంది అనుకుంటారు ఈ వనరులన్నీ ప్రకృతి ఉచితంగా ఇచ్చేసిందని.
కానది నిజం కాదు కదా. కానే కాదు. వాటిని మనం వాడుకోగలిగే రూపంలోకి తేవాలంటే మానవ ప్రయత్నం, సాంకేతికత, డబ్బు అన్నీ కావాలి.
ఇంకో ముఖ్యమైన విషయం, ఈ వనరులు దేశమంతటా ఒకేలా లేవు. పంపిణీలో చాలా అసమానత ఉంది.
ఖచ్చితంగా. ఇదే అసలు సమస్యకు మూలం చాలాసార్లు. ఉదాహరణకు మొదటి అధ్యాయంలోనే చెప్పారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, అక్కడ బోలెడు ఖనిజాలు, బొగ్గు నిల్వలు ఉన్నాయి. కానీ
కానీ ఆర్థికంగా చూస్తే ఆ రాష్ట్రాలు ఇంకా అభివృద్ధి చెందాల్సింది.
సరిగ్గా. మరోవైపు చూడండి, లడఖ్ ఉంది. గొప్ప సాంస్కృతిక వారసత్వముందక్కడ. కానీ
అక్కడ నీళ్లు, కనీస మౌలిక సదుపాయాలు, కొన్ని ముఖ్యమైన ఖనిజాలు, వీటి కొరత చాలా ఎక్కువ.
అంటే వనరులుంటే సరిపోదు, వాటిని సరిగ్గా వాడుకునే ప్రణాళిక, సామర్థ్యం కూడా కావాలన్నమాట.
అవును, ఈ అసమానతే మనకు చెబుతోంది దేశం మొత్తం సమతుల్యంగా అభివృద్ధి చెందాలంటే వనరుల ప్రణాళిక ఎంత అవసరమో, ఎక్కడున్నాయి, ఎలా తీయాలి, ఎవరు వాడాలి, పర్యావరణానికి నష్టం లేకుండా ఎలా చూడాలి, ఇవన్నీ ముఖ్యం. సరే, మరి మన దేశంలోని కొన్ని ముఖ్యమైన వనరుల గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందామా? ముందుగా భూమి. బహుశా ఇదే అన్నిటికంటే కీలకమైనది.
అవును, మన భూభాగంలో మొదటి అధ్యాయంలో ఆ చిత్రముంది కదా, దాదాపు 43% మైదాన ప్రాంతం, అంటే వ్యవసాయానికి, పరిశ్రమలకు చాలా అనుకూలం.
ఇక 30% పర్వతాలు, నదులన్నీ అక్కడే పుడతాయి. టూరిజం కూడా స్కోప్ ఉంది.
పర్యావరణ సమతుల్యతకు కూడా అవి చాలా అవసరం. మిగిలిన 27% పీఠభూమి ప్రాంతం. ఇక్కడే మనకు ఎక్కువ ఖనిజాలు, అడవులు దొరికేది. అంటే మన భూమి చాలా వైవిధ్యంగా ఉందన్నమాట.
భూమి తర్వాత నేలలు. మొదటి అధ్యాయంలో వీటి గురించి బాగా చెప్పారు. ఎన్ని రకాలో వండ్రు నేలలు. ఇవి చాలా సారవంతమైనవి కదా.
అవును, నదుల పక్కన ఉంటాయివి. దేశ ఆహార ఉత్పత్తికి ఇవే కీలకం. ఇక దక్కన్ పీఠభూమిలో ఎక్కువ కనిపించేవి నల్లరేగడి నేలలు.
ఇవి పత్తికి ఫేమస్ కదా.
పత్తికి ప్రత్యేకం. వీటికో భలే లక్షణముంది, విన్నారా? వేడికి బాగా పగిలిపోతాయి. ఆ పగుళ్లలోంచి గాలి లోపలికి వెళుతుందనమాట. సెల్ఫ్ ఎరేషన్ అంటారు.
ఓ, అలాగా, అద్భుతం.
అందుకనే నీటిని కూడా బాగా పట్టి ఉంచుతాయి. ఇంకా ఎర్రనేలలు, పసుపు నేలలు, లాటరైట్ నేలలు.
లాటరైట్ నేలలు అంటే తేయాకు, కాఫీకి బావుంటాయా?
అవును, కాస్త సంరక్షణ చర్యలు తీసుకుంటే వాటికనుకూలం. ఇంకా ఎడారి నేలలు, అటవీ నేలలు, ఇలా చాలా రకాలున్నాయి. ఒక్కో నేలకు ఒక్కో ప్రత్యేకత.
సరే, ఇక నీటి దగ్గరకు వస్తే మూడో అధ్యాయం దీని గురించే కదా. నీరు సాంకేతికంగా మళ్లీ మళ్లీ ఏర్పడేదైనా దాని లభ్యత అన్ని చోట్లా ఎప్పుడూ ఒకేలా ఉండదు.
నిజమే, జనాభా పెరుగుదల, నగరాలు, పరిశ్రమలు, వ్యవసాయం వీటన్నింటి అవసరాలు పెరిగిపోయాయి. దానికి తోడు నీటి యాజమాన్యం సరిగా లేకపోవడం, కాలుష్యం, వీటివల్ల నీటి కొరత తీవ్రంగా ఉంది. ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే.
ఇక అడవులు, వన్యప్రాణులు. రెండవ అధ్యాయంలో వీటి ప్రాముఖ్యత చెప్పారు. జీవవైవిధ్యంలో మన దేశం చాలా గొప్పది. అడవులు పర్యావరణానికి ఊపిరితిత్తుల్లాంటివి.
అవును, ఎన్నో జీవరాశులకు ఆవాసం కూడా. కాని పాపం వీటిని కూడా మనం వేగంగా కోల్పోతున్నాం. అది వేరే విషయం.
చివరిగా ఖనిజాలు, శక్తి వనరులు. ఐదవ అధ్యాయం వీటిపై దృష్టి పెడుతుంది. ఇవి పరిశ్రమలకు మూలం. ఇనుము ధాతువు, అందులో హెమటైట్, మ్యాగ్నెటైట్ రకాలుంటాయి.
మ్యాంగనీస్, బాక్సైట్ అల్యూమినియం తయారీకి వాడతారు. రాగి, మైకా ఇవన్నీ ముఖ్యమైనవే. ఇక శక్తి వనరులు అంటే బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు, ఇవి సాంప్రదాయ ఇంధనాలు.
వీటితో పాటు సౌరశక్తి, పవనశక్తి, జలవిద్యుత్ ఇవి పునరుత్పాదక శక్తి వనరులు.
అవును, వీటి లభ్యత, మనం వాటిని ఎలా వాడుకుంటున్నామన్నది మన ఆర్థిక వ్యవస్థను నేరుగా ప్రభావితం చేస్తుంది.
ఇంత విస్తారంగా వనరులున్నాయి సరే, మరి వీటిని అభివృద్ధి కోసం ఎలా వాడుతున్నాం? వ్యవసాయం తీసుకుంటే నాల్గవ అధ్యాయం చెప్తుంది. ఇప్పటికీ ఇదే మన దేశానికి వెన్నెముకలాంటిది.
అవును, జనాభాలో మూడింట రెండొంతుల మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో వ్యవసాయం మీదే బతుకుతున్నారు.
వ్యవసాయ పద్ధతులు కూడా రకరకాలున్నాయి కదా. ఆదిమ జీవనాధార వ్యవసాయం అంటే ఆ స్లాష్ అండ్ బర్న్ లాంటిదా? కొండల్లో పోడు వ్యవసాయం చేస్తారు కదా, అలాంటిది.
ఆ ఆ. నాలుగో అధ్యాయంలో రింఝా కథ అని ఒకటుంది చూడండి, ఫిగర్ 4.1. అది దీని గురించే. తర్వాత సాంద్ర జీవనాధార వ్యవసాయం, అంటే జనం ఎక్కువగా ఉన్న చోట తక్కువ భూమిలో ఎక్కువ పండించడం.
ఇక వాణిజ్య వ్యవసాయం అంటే మార్కెట్లో అమ్మడానికి పెద్ద ఎత్తున పండించడం.
అవును. మరి ప్రతి పంటకు ప్రత్యేకమైన వనరులు కావాలి కదా. ఉదాహరణకు వరి పండించాలంటే బోలెడు నీళ్లు కావాలి, ఒండ్రు నేలలు ఉండాలి.
గోధుమకైతే చల్లని వాతావరణం, కొంచెం వర్షం సరిపోతుంది. పత్తికి నల్లరేగడి నేలలు, వేడి.
సరిగ్గా చెప్పారు. అంటే ఏ ప్రాంతంలో ఏ వనరులున్నాయో దాన్ని బట్టే అక్కడి వ్యవసాయం ఆధారపడి ఉంటుందన్నమాట.
ఇక్కడ ఇంకో విషయం, వ్యవసాయానికి పరిశ్రమలకు మధ్య ఉన్న లింక్. ఆరవ అధ్యాయంలో దీని గురించుంది. ఈ రెండు విడదీయరానివి.
నిజమే. వస్త్ర పరిశ్రమ, చక్కెర, ఆహార శుద్ధి ఇవన్నీ వ్యవసాయం మీద ఆధారపడ్డవే. వాటికి ముడిసరుకులు పంటల్నుంచే రావాలి.
అలాగే ఇనుము, ఉక్కు, సిమెంటు, అల్యూమినియం, రసాయనాలు ఇవి ఖనిజాల మీద ఆధారపడ్డ పరిశ్రమలు. ఇవి దేశ పారిశ్రామిక అభివృద్ధికి కీలకం.
అయితే పరిశ్రమలు ఎక్కడ పడితే అక్కడ పెట్టలేరు కదా. ముడిసరుకులు దగ్గర ఉండాలి, కరెంటు కావాలి, నీళ్లుండాలి, పనివాళ్లు దొరకాలి, రవాణా సౌకర్యం, మార్కెట్ ఇవన్నీ చూసుకోవాలి.
అవును. ఉదాహరణకు చోటానాగ్పూర్ పీఠభూమిలో ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీస్ ఎక్కువ ఉండటానికి కారణం అక్కడ ఇనుప ఖనిజం, బొగ్గు అన్నీ దొరుకుతాయి కాబట్టి.
అంతే. ఈ తయారీ రంగం, మ్యానుఫ్యాక్చరింగ్ పెరగడం దేశానికి చాలా ముఖ్యం. ఉద్యోగాలు వస్తాయి, వ్యవసాయం మీద భారం తగ్గుతుంది, ఎగుమతులు పెరుగుతాయి.
మరి వ్యవసాయ ఉత్పత్తులను, తయారైన వస్తువులను దేశం నలుమూలలకు చేర్చాలంటే రవాణా వ్యవస్థ చాలా బలంగా ఉండాలి. ఏడవ అధ్యాయం ఇదే చెప్తుంది. రోడ్లు, రైళ్లు, జలమార్గాలు, విమానాలు ఇవన్నీ దేశాన్ని కలుపుతున్నాయి.
పైప్లైన్లు కూడా, వాటి పాత్ర కూడా తక్కువేమీ కాదు. ముడిచమురు, గ్యాస్ వీటిని దూరం తీసుకెళ్లడానికి అవి చాలా ఉపయోగం. ఉదాహరణకు హజీరా విజయ్పూర్ జగదీష్పూర్ HVJ pipeline ఎంత పెద్ద ప్రాజెక్టో!
నిజంగా ఇంజనీరింగ్ అద్భుతం అది. పశ్చిమ తీరం నుంచి ఉత్తర భారతదేశానికి గ్యాస్ సరఫరా చేస్తోంది. సరే, అలాగే అభివృద్ధి జరగాలంటే శక్తి వనరులు కావాలి కదా. ఐదవ అధ్యాయం మళ్ళీ ఇక్కడ గుర్తొస్తుంది.
అత్యవసరం. వ్యవసాయానికి పంపు సెట్లు, ట్రాక్టర్లు, పరిశ్రమలకు మిషన్లు, రవాణాకు వాహనాలు, మన ఇళ్లకు కరెంట్, ప్రతిదానికి శక్తి కావాల్సిందే. మనం ఎక్కువగా బొగ్గు, పెట్రోలియం, గ్యాస్ మీదే ఆధారపడుతున్నాం.
కానీ వాటి నిల్వలు తగ్గిపోతున్నాయి. పైగా కాలుష్యం ఎక్కువ కదా.
అవును. అందుకే ఇప్పుడందరూ సౌరశక్తి, పవనశక్తి, బయోగ్యాస్, జియోథర్మల్ ఎనర్జీ ఇలాంటి వాటివైపు చూస్తున్నారు. పునరుత్పాదక ఇంధన వనరుల వాడకం పెంచాల్సిన అవసరం చాలా ఉంది.
ఓకే, ఇన్ని వనరులు, వాటిని వాడుకుంటూ అభివృద్ధి, ఇదంతా బానే ఉంది. కానీ నాణేనికి రెండో వైపు కూడా చూడాలి కదా. ఈ అభివృద్ధి వల్ల కొన్ని తీవ్రమైన సవాళ్లు కూడా వస్తున్నాయి. పర్యావరణం దెబ్బతింటోంది.
అవును, ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. అభివృద్ధి పేరుతో మనం వనరులను కొన్నిసార్లు కొంచెం విచక్షణ లేకుండా వాడేస్తున్నాం. దాని ఫలితమే ఈ వనరుల క్షీణత.
దీనికి కారణం కొందరి స్వార్థం లేదా భవిష్యత్తు గురించి ఆలోచించకపోవడం అంటారా?
అంతేకదా. మొదటి అధ్యాయంలో గాంధీజీ అన్న మాటలు గుర్తొస్తున్నాయా? ప్రపంచంలో అందరి అవసరాలకు సరిపడా ఉంది, కాని ఎవరి దురాశకు సరిపోదు అని.
ఆ, నిజమే. నేటి పరిస్థితికి అద్దం పడుతున్నాయి ఆ మాటలు.
భూమి క్షీణించడం కూడా పెద్ద సమస్యే. మొదటి అధ్యాయంలో కారణాలు చెప్పారు. గనుల తవ్వకం వల్ల భూమి పాడైపోతోంది. అడవులు నరకడం, పశువులను ఎక్కువగా మేపడం వల్ల నేలకోతకు గురవుతోంది.
ఎక్కువ నీటిపారుదల కూడా సమస్యాత్మకమే అంటున్నారు. పంజాబ్, హర్యానా లాంటి చోట్ల భూమి నీటితో నిండిపోవడం, ఉప్పగా మారడం లాంటివి.
అవును, వాటర్లాగింగ్, సలైనిటీ అంటారు. ఇది కూడా భూసారాన్ని దెబ్బతీస్తోంది. ఇక నీటి విషయానికొస్తే మూడవ అధ్యాయం చెప్తుంది. ఒకవైపేమో నీటి కొరత, మరోవైపు ఉన్న నీరేమో కలుషితమైపోతోంది.
పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు, నగరాల్లో మురుగునీరు, పొలాల్లో వాడే పురుగుమందులు, ఎరువులు, ఇవన్నీ నీటిని పాడు చేస్తున్నాయి కదా.
ఖచ్చితంగా. దీనివల్ల మంచినీరు దొరకడం కష్టమవుతోంది. నీటిలో ఉండే జీవరాశికి ప్రమాదం, మన ఆరోగ్యానికి కూడా మంచిది కాదు.
అడవులు తగ్గిపోవడం, వన్యప్రాణుల ఆవాసాలు పోవడం రెండో అధ్యాయంలో చెప్పారు. మన జాతీయ జంతువు పులి సంఖ్య కూడా ఒకప్పుడు బాగా తగ్గిపోయింది.
అందుకే కదా 1973లో ప్రాజెక్ట్ టైగర్ మొదలుపెట్టారు. అంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
పులులే కాదు, ఎన్నో జంతువులు, పక్షులు, మొక్కలు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి.
గనుల తవ్వకం ఐదవ అధ్యాయం. ఇది అభివృద్ధికి అవసరమే అయినా దానివల్ల కూడా చాలా నష్టాలున్నాయి. కార్మికుల ఆరోగ్యం, భద్రత పెద్ద ప్రశ్నార్థకం.
ముఖ్యంగా అసంఘటిత రంగంలో. ఆ మేఘాలయాలో ఎలుకబొరియ తవ్వకమంటారు చూడండి, అది చాలా ప్రమాదకరం, చట్టవిరుద్ధం కూడా. పర్యావరణానికి కూడా నష్టమే. దుమ్ము, ధూళి, నీళ్లు కలుషితం కావడం, భూమి కుళ్ళిపోవడం ఇలాంటివి.
ఇక పరిశ్రమల వల్ల కాలుష్యం ఆరవ అధ్యాయం. గాలి, నీరు, నేల, శబ్దం అన్నీ కలుషితమవుతున్నాయి. కొన్నిసార్లు పెద్ద ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. భోపాల్ గ్యాస్ దుర్ఘటన లాంటివి మర్చిపోలేం.
నిజమే. ఇన్ని సవాళ్లు ముందున్నప్పుడు మరి వీటినెలా ఎదుర్కోవాలి? అభివృద్ధిని, పర్యావరణాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి? ఇక్కడే సుస్థిర అభివృద్ధి అనే ఆలోచనొస్తుంది.
సస్టైనబుల్ డెవలప్మెంట్ మొదటి అధ్యాయంలో దీని గురించుంది కదా.
అవును. అంటే భవిష్యత్ తరాల అవసరాలకు ఇబ్బంది కలగకుండా మన అవసరాలు తీర్చుకుంటూ అభివృద్ధి చెందడమన్నమాట. పర్యావరణాన్ని కాపాడుకుంటూనే ఆర్థికంగా ఎదగడం.
1987లో బ్రంట్లాండ్ కమిషన్ రిపోర్ట్, ఆ తర్వాత 1992లో రియో ఎర్త్ సమ్మిట్, ఇవన్నీ దీన్నే నొక్కి చెప్పాయి కదా. ఎజెండా 21 అని కార్యాచరణ ప్రణాళిక కూడా ఇచ్చారు.
సరిగ్గా. అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తించిన అవసరం. దీన్ని సాధించాలంటే వనరులను జాగ్రత్తగా ప్లాన్ ప్రకారం వాడుకోవాలి, వాటిని కాపాడుకోవాలి. మన పుస్తకంలోనే చాలా పద్ధతులు చెప్పారు. ఉదాహరణకు భూమి నేల సంరక్షణకు.
అడవులు పెంచడం, పశువుల మేతను తగ్గించడం, గనుల తవ్వకం మీద నియంత్రణ, ఇవన్నీ కాకుండా వ్యవసాయ పద్ధతుల్లో కూడా మార్పులు అవసరమన్నారు కదా.
ఆ, అవే. వాలుకు అడ్డంగా దున్నడం, కాంటూర్ ప్లవింగ్, కొండవాళ్లల్లో మెట్లలాగా పొలాలు చేయడం, టెర్రస్ కల్టివేషన్.
పొలాల చుట్టూ చెట్లు పెంచడం, షెల్టర్ బెల్ట్స్, ఇవన్నీ నేలకోతను ఆపుతాయి.
అవును, నేలసారాన్ని కాపాడతాయి. ఇక నీటి సంరక్షణ మూడవ అధ్యాయం. వర్షపు నీటిని ఒడిసిపట్టడం, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చాలా ముఖ్యం.
రాజస్థాన్లో ఆ టంకాలు కడతారు కదా భూగర్భంలో, మేఘాలయలో వెదురు పైపులతో డ్రిప్ ఇరిగేషన్ చేస్తారట. భలే పద్ధతులు కదా ఇవన్నీ.
నిజంగా అద్భుతం. మన దగ్గర ఎప్పట్నుంచో ఉన్నాయవి. అలాగే బహుళార్ధ సాధక ప్రాజెక్టులు అంటే డ్యామ్స్. వీటివల్ల నీటిపారుదల, కరెంటుత్పత్తి, వరద నియంత్రణ ఇలా చాలా ఉపయోగాలున్నాయి.
నెహ్రూ వీటిని ఆధునిక భారతదేశ దేవాలయాలు అన్నారు. కానీ వీటివల్ల నిర్వాసితుల సమస్య, అడవులు మునిగిపోవడం, రాష్ట్రాల మధ్య నీటి గొడవలు ఇవి కూడా ఉన్నాయి.
అవును, కృష్ణాగోదావరి వివాదం లాంటివి. కాబట్టి లాభనష్టాలు బేరీజు వేసుకోవాలి. ఇటీవల జల్ జీవన్ మిషన్, అటల్ భూజల్ యోజన లాంటి పథకాలు కూడా నీటి సంరక్షణకే పనిచేస్తున్నాయి.
అడవులు, వన్యప్రాణుల సంరక్షణకు రెండవ అధ్యాయం. 1972లో చట్టం తెచ్చారు కదా, Wild Life Protection Act. National పార్కులు, శాంక్చురీలు ఏర్పాటు చేశారు.
అయితే ఇక్కడ ప్రజల భాగస్వామ్యం కూడా చాలా ముఖ్యం. ఆ చిప్కో ఉద్యమం గుర్తుందా? హిమాలయాల్లో. అలాగే ఉమ్మడి అటవీ యాజమాన్యం JFM, అంటే అటవీశాఖ, ఊరి జనం కలిసి పనిచేయడం.
కొన్ని చోట్ల పవిత్ర వనాలు, సేక్రెడ్ గ్రోవ్స్ అని దేవుడి పేరుతో అడవులను కాపాడుకుంటారట.
అవును, అవి జీవవైవిధ్యానికి నిలయాలు. ఇక చివరిగా ఖనిజాలు, శక్తి వనరుల పరిరక్షణ, ఐదవ అధ్యాయం. ఇవి మళ్లీ ఏర్పడవు కాబట్టి పొదుపుగా వాడాలి.
రీసైక్లింగ్ చేయడం, స్క్రాప్ వాడటం లాంటివి ప్రత్యామ్నాయ ఇంధన వనరులు వాడాలి. సౌరశక్తి, పవనశక్తి.
శక్తి సామర్థ్యం పెంచుకోవడం కూడా, అంటే తక్కువ శక్తితో ఎక్కువ పనిచేయడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడటం, లైట్లు ఆపేయడం, చిన్న చిన్నవే అయినా ఫలితం ఉంటుంది. పొదుపు చేసిన శక్తే ఉత్పత్తి చేసిన శక్తి, ఇది గుర్తుంచుకోవాలి. NTPC లాంటి సంస్థలు పర్యావరణ పరిరక్షణకు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఆరవ అధ్యాయంలో చెప్పారు.
సరే, మొత్తానికి భారతదేశ వనరులు, వాటి వినియోగం, దానివల్లొచ్చే సవాళ్లు, పరిరక్షణ మార్గాలు, ఇలా ఒక పెద్ద చిత్రాన్ని చూశాం. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి అని స్పష్టంగా తెలుస్తోంది. మరి వీటన్నిటి సారాంశమేంటి? మనం తీసుకోవలసిన ముఖ్య సందేశం?
మనం గ్రహించాల్సిందేంటంటే, అభివృద్ధికి పర్యావరణానికి మధ్య ఒక సమతుల్యత సాధించడం తప్పనిసరి. అభివృద్ధి కావాలి, కాదన్నట్లేదు. కానీ అది పర్యావరణాన్ని నాశనం చేస్తూ భవిష్యత్ తరాల అవకాశాలను దెబ్బతీసేలా ఉండకూడదు. సుస్థిర అభివృద్ధి అనేది అది కేవలం ఒక పదం కాదు, మన మనుగడకు అవసరం. మన రాజ్యాంగంలో ఆర్టికల్ 51AG కూడా ఇదే చెబుతోంది, పర్యావరణాన్ని రక్షించడం మన ప్రాథమిక విధి అని.
చాలా లోతైన విశ్లేషణ. ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న వేద్దాం. మనది వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం, జనాభా కూడా ఎక్కువే. ఈ నేపథ్యంలో ఈ సుస్థిర అభివృద్ధిని కేవలం కాగితాలకే పరిమితం చేయకుండా నిజంగా క్షేత్రస్థాయిలో మార్పు తేవాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా మన పాతకాలపు పద్ధతులున్నాయి గదా, పవిత్ర వనాలు, వర్షపు నీటి సంరక్షణ లాంటివి. వాటిలోని జ్ఞానాన్ని ఇప్పుడు టెక్నాలజీతో ఎలా కలపగలం? ఎలా విస్తృతం చేయగలం? బహుశా దీనికి సమాధానం వెతకడంలోనే మన భవిష్యత్తు ఆధారపడి ఉందేమో.